విష్ణుమూర్తి చెప్పినాడు బాబుమూర్తి లక్ష్మీదేవుని కూర్చున్నా పెట్టి విష్ణుమూర్తి ఏమంటున్నాడు లక్ష్మి గ్రామంలోపలవుడిచ్చారు చెందికామర దృశ్య బ్రహ్మణ దంపతులు ఉన్నాడు వారికి వారి గర్భలో జన్మించు నా పేరు గోవింద మహాలక్ష్మి పేరు పెడతా గోవింద మహాలక్ష్మి అనే పేరు తోటి నువ్వు జానవడానికి వచ్చావు నేను కూడా బ్రహ్మల పరివాస గ్రామంలో పరిపూర్ణ ప్రభుత్వం జన్మిస్తాను కళ్యాణం చేసుకుంటే ఉద్యానం అని చూస్తావు చూసినప్పుడు ఒక కళ్యాణం జరుగుతుందమ్మా ఈ అవతారం వెళ్ళు లక్ష్మి అని లక్ష్మీదేవి పంపించాడు పంపించిన తర్వాత సోదరుల బ్రహ్మదేవుని శంకరు కూడా పంపించాడు లక్ష్మీదేవి వెళ్ళిపోయింది వెళ్ళిపోయినా కనుకున్నాడు విష్ణుమూర్తి ఏమని నేను అవతారం మారాలి డైరెక్ట్ జన్మించరా ఏం ఒక వెలసాలి గర్మించరామందికి మొక్కలు ఇవ్వాలనుకున్నాడు అనుకోని అప్పుడు విష్ణుమూర్తి కాశీ దిక్కు కన్ను పెట్టి చూసి కాశీలో గుళ్ళు గోపురాలు కట్టారు కానీ అక్కడ విక్రమస్ చేయాలి గొడ్డలు కోసి రక్తానగర్ చెతున్నాడు అప్పుడు ఆ విష్ణుమూర్తి అనుకున్నాడు నేను కాశీలో విశ్వనాథుగా వెలుస్తా అని నిలనామా తీసివేసి ఎలా వెలుస్తుంది ఇంకా

ఆ దేవుని గుళ్ళలో పోతే దేవుడు వెలిసి ఉంటు మా కనబడుతుంది అవును సైన్యాన్ని పిలిచి గుడి పొద్దు సాడి సున్నాలు వేయించి అక్కడ కాశీ విశ్వనాథ స్వామి ఒక బిరుదు వచ్చాడు ఆ కాశీ స్వామి ఎలాంటి కాశీ లోపల కొత్త భగవంతుడు పిలుసుడని భక్తులందరూ కాశీ పోయి ఏ వరం కోరుకుంటే వరం భగవంతుడు ఇస్తున్నాడు భక్తులందరూ వెళ్ళి ఏం కోరుకుంటే గుడ్డివానికి కళ్ళు ఇస్తున్నాడు భగవంతుడు మంచిగుండలు పోతే కళ్ళు కళ్ళు ఇస్తారా తీసేయడ్రా కళ్ళు ఇస్తుండ్రు మరి మొగవానికి మాటలే